జై శ్రీమన్నారాయణ.
పెద్ద గోశాలలో ఆబోతు లేకపోతే అక్కడ ఉండేటటువంటి గోవులన్నీ వాటికి లేత గడ్డిని మేతగా వేసినా అయ్యో ఆబోతు లేదు కదా అని ఎదురుగా ఉన్నటువంటి గడ్డిని కూడా తినకుండా ఆబోతు కోసము దుఃఖిస్తూ ఉండేటటువంటి గోశాల ఎట్లా ఉందో అట్లా ఉంది అయోధ్య. అలాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. అంగళ్ళు మూసేశారు, అలాంటి అయోధ్యలోనికి ప్రవేశిస్తున్నాడు భరతుడు. అమ్మకాలు నిలిపేశారు, అలాంటి అయోధ్యలోనికి ప్రవేశిస్తున్నాడు భరతుడు. ఎండ బాగా కాయటము వల్ల సెలయేళ్లలో ఎండ వేడికి నీరంతా ఆవిరైపోతే ఆ సెలయేళ్లలో ఉండేటటువంటి చేపలు జల జంతువులన్నీ కూడా కొట్టుకొని కొట్టుకొని ఎట్లా నశిస్తాయో అలా నశించినటువంటి సెలయేరు ఎట్లా ఉంటుందో అలా ఉంది అయోధ్య. అట్లాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. ఒక మహాయుద్ధమైపోయిన తర్వాత యుద్ధరంగములో అన్ని రకాలుగా విరిగిపోయినటువంటి రథాలు, దెబ్బతిన్న ఏనుగులు, గుర్రాలు, చనిపోయినటువంటి శవాలు ఎట్లా అక్కడిక్కడ అక్కడక్కడ చెల్లా చెదరు పడిపోయి ఉండేటటువంటి యుద్ధరంగం ఎట్లా ఉంటుందో అలా ఉంది అయోధ్య. అట్లాంటి అయోధ్యలోనికి దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. పెద్ద నురుగులతోని పెద్ద పెద్ద ధ్వనులతోని సముద్రములో ఒక్కసారిగా పైకి లేచినటువంటి అలా ఆ వాయువేగమంతా తగ్గిపోవటము వల్ల మళ్ళీ అమాంతము అలా క్రిందకి పడిపోయినట్టుగా, అలలు శాంతించినట్టుగా అట్లాంటి అలలాగా ఉంది అయోధ్య. అలాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. సంపూర్ణముగా నిశ్శబ్దముగా ఉన్నటువంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు. ఒక్కసారిగా ఆకాశములో తన స్థాన భ్రంశమైపోతే, ఒక నక్షత్రము తన స్థానాన్ని కోల్పోతే, పుణ్యమంతా క్షీణించిపోతే, అమాంతము భూమి మీద పడి ఆ నక్షత్రము తన కాంతినంతటిని కూడా ఏ రకంగా కోల్పోతుందో అట్లా కాంతిని కోల్పోయినటువంటి నక్షత్రములాగా ఉంది అయోధ్య. అలాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ఉన్నాడు భరతుడు, ప్రవేశిస్తూ ఉన్నాడు భరతుడు.
చక్కగా వసంత ఋతువులో వసంతాలన్నీ నిండి తుమ్మెదల యొక్క ఝంకారములతో అంతటా అలరారుతూ ఉండేటటువంటి అద్భుతమైనటువంటి వనము ఒక్కసారిగా కారు చిచ్చు రగిలి ఆ కారు చిచ్చులో ఆ మంటల్లో ఆ వనమంతా తగలబడిపోతే ఎలా ఉంటుందో అట్లా ఉంది అయోధ్య. అలాంటి అయోధ్యను చూస్తూ దుఃఖిస్తూ ప్రవేశిస్తున్నాడు భరతుడు.
భరతుడు అయోధ్యలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఎట్లాంటి అయోధ్య? పగిలిపోయినటువంటి పాత్రలతో నీరంతా అయిపోయినటువంటి పానీయశాలలు, చలివేంద్రాలు ఎట్లా ఉంటాయో అట్లా కనిపిస్తున్నటువంటి అయోధ్యలోనికి భరతుడు ప్రవేశిస్తున్నాడు. యుద్ధములో శత్రు బాణములతో భూమౌ బాణైః వినిష్కృతాం పతితాం జ్యామివ ఆయుధవత్, కొట్టబడినటువంటి, నేల మీద పడినటువంటి, విరిగిపోయినటువంటి విల్లు, విరిగిపోయినటువంటి తెగిపోయినటువంటి అల్లెత్రాడు ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నటువంటి అయోధ్యలోనికి భరతుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.